అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. నవరాత్రులలో అమ్మవారిని సులభంగా ఎలా పూజించుకోవచ్చో ఈ వీడియోలో నేను చేసి చూపించాను. కానీ ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం మీకు స్పష్టం చేస్తాను. అదేంటంటే పీఠం పెట్టుకుని కలసం, అఖండ దీపం ఇవన్నీ పెట్టుకునే వాళ్ళ కోసం కాదండి ఈ విధానం. ఎందుకంటే ఇవన్నీ పెట్టుకునే వాళ్ళైతే వాటికి నియమాలు ఎక్కువగా ఉంటాయి, పూజా విధానం కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. అలా చేసుకునే వాళ్ళైతే వాళ్ళకి ఇంతకు ముందే అవన్నీ తెలిసి ఉంటాయి. కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయట్లేదు. కొత్తగా చేసుకోవాలనుకునే వాళ్ళు, సింపుల్గా కావాలనుకునే వాళ్ళ కోసమే వీడియో. మీకు దేవుడి గది విడిగా ఉంటే, వీలుంటే చక్కగా ఒక పీట వేసుకుని దానిపైన ఎర్రని వస్త్రం వేసి దానిపైన అమ్మవారిది ఏదో ఒక పటం, దుర్గాదేవి అయి ఉండొచ్చు, లలితాదేవి అవ్వచ్చు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా ఏ రూపమైనా పర్వాలేదు, ఏదో ఒకటి పెట్టుకుని అక్కడ ఇదే పూజను చేసుకోవచ్చు. ఒకవేళ మీకు దేవుడి గది విడిగా లేదు, లేదా మధ్యలో ఏదన్నా ఇబ్బంది వస్తుంది అని అనుమానం ఉండి పీఠం పెట్టుకోలేకపోతే కనుక చక్కగా మనం రోజు దేవుణ్ణి పూజించుకునే చోటే అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. కొత్తగా చేసుకోవాలనుకునే వాళ్ళు పీఠం, కలసం, అఖండ దీపం ఇలాంటివన్నీ పెట్టుకుని అవి సరిగ్గా పెట్టామో లేదో, ఏమైనా తప్పులు చేశామో అని భయపడుతూ చేసుకునే కంటే కూడా ఇలా సింపుల్గా ప్రశాంతంగా చేసుకోవడం మంచిది కదా. ముందుగా నేను దేవుని దగ్గర అంతా శుభ్రం చేసుకుని చక్కగా పూలతో అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపారాధన కుందులో ముందుగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తర్వాత ఒత్తులు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒత్తులు ముందు వేసి తర్వాత నూనె వేయకూడదు, ముందే నూనె వేసి తర్వాత ఒత్తులు వేసుకోవాలి. ఈ ఒత్తుల గురించి మళ్ళీ నా దగ్గర క్విజ్ మొదలు పెట్టకండి, ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను ఇలా పూజా వీడియో పెట్టినప్పుడు దీని గురించి ఎన్నో అనుమానాలు వచ్చాయి. మా గురువుగారు నాకు ఇలా చేసుకోమని చెప్పారు, నేను అప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నాను. ఒక ఒత్తి ఎప్పుడూ వెలిగించకూడదు, దానిపైన ఎన్నైనా పర్వాలేదండి, 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు. అలాగే కలిపి వేసుకుని కొంతమంది చేసుకుంటారు. నేనైతే ఇలా విడివిడిగా 3 జ్యోతులు కనిపించేలాగే వెలిగిస్తాను. మీ ఇష్టం, మీకు ఎలా అలవాటు ఉంటే అలా వెలిగించుకోండి. ఇలా ఒత్తులు వేసుకున్న తర్వాత అగరొత్తులు వెలిగించుకొని ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత దీపానికి గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇలాగే నేను 2 కుందుల్లో కూడా నూనె పోసి దీపం వెలిగించుకున్నాను. అలాగే దీపపు కుందుకు కింద ఆకు కానీ ప్లేట్ కానీ తప్పకుండా పెట్టాలి. ముందుగా గణపతిని ప్రార్థించి పూజను ప్రారంభిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు మనం 2 పంచపాత్రలు తీసుకోవాలి. ఒకటి ఆచమనం కోసం, రెండోది కలసం కోసం. ఇప్పుడు ఆచమనం చేయాలి. మగవాళ్ళైతే స్వాహ అని, ఆడవాళ్ళైతే నమః అని చెప్పుకుంటూ 3 సార్లు నీళ్లు లోపలికి తీసుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని 3 సార్లు తీసుకుని ఓం గోవిందాయ నమః అంటూ చేతిని కడుక్కోవాలి. తర్వాత మిగిలిన కేశవనామాలు ఇలా చెప్పుకోవాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు మనం చేత్తో కొద్దిగా అక్షతలు తీసుకుని వాసన చూసి ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిభారక ఏతే క్షేమ విరోధేన జన్మ కర్మ సమారభే అని చెప్పుకుంటూ మనం ఎడమ చేతి వైపుకి వేసుకోవాలి. తర్వాత ప్రాణాయామం. ముక్కును పట్టుకుని 3 సార్లు ఊపిరి తీసుకుని వదలాలి. ఇలా చేయడం వల్ల కొంచెం మనసు ప్రశాంతంగా మారుతుంది. తర్వాత సంకల్పం. సంకల్పం అనేది పూజకు చాలా ముఖ్యం. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆశ్వీజమాసే శుక్లపక్షే అని చెప్పి ఆ రోజు ఏ తిథి అయితే ఆ తిథి చెప్పుకోవాలి. తర్వాత మన గోత్రం పేరు చెప్పుకుని ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పుకుని ఇంకా ఏమైనా కోరికలు ఉంటే అవి కూడా చెప్పుకుని దుర్గాంబికాముద్దిశ్య యావశ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి మనం ఆచమనం చేసిన పాత్రలో ఉంగరపు వేలిని ముంచాలి. ఇదంతా మేము చెప్పుకోలేము అనుకుంటే కనుక మీ గోత్రం పేరు చెప్పుకుని నీ అనుగ్రహం కోసం నవరాత్రి పూజ చేస్తున్నాను తల్లి అని చెప్పుకుని వేలుని నీటిలో ముంచండి. తర్వాత కలసారాధన. మనం ఆచమనం చేసిన పాత్ర పక్కన పెట్టేసి ఈ రెండో దానికి మనం కలసారాధన చేయాలి. ముందుగా పాత్రకు 3 చోట్ల గంధం రాసి బొట్టు పెట్టాలి. ఇప్పుడు దానిలో కొద్దిగా అక్షతలు, గంధం, పుష్పం వేసి పైన చేతితో మూత వేసి ఈ మంత్రాలు చదువుకుంటూ ఆ కలసంలోకి నదులన్నిటినీ కూడా ఆవాహన చేయాలి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేద సామవేదో యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలసాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మనం పూజకు ముందుగా కలసారాధన ఎందుకు చేస్తామంటే ఇలా ఆవాహన చేసి ఆ నీటిని అన్నిటిపైన జల్లి దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటాం. అంటే దేవుణ్ణి, మనల్ని, పూజాద్రవ్యాల్ని ఈ నీటితో శుభ్రపరుస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మనం ఎంత చక్కగా స్నానం చేసినా అన్నీ శుభ్రపరిచినా కూడా పూజా ద్రవ్యాల్లో కానీ మన బట్టల్లో కానీ ఎక్కడైనా మైలగాలి లాంటిది తగులుతుంది కదా, అందుకని ఇలా శుభ్రపరచుకోవాలి. అలాగే మనం ఈ ఆచమన పాత్ర పక్కన పెట్టుకుని ఇప్పటి నుంచి చేసే ఉపచారాలన్నింటిలో కూడా ఈ కలసంలోని నీటినే వాడతాం. కలసారాధన అయిన తర్వాత మనం గణపతిని పూజించాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ గణపతి ఉన్నారు కాబట్టి ఈ గణపతికి మనం పూజ చేసుకోవచ్చు. మీరు విడిగా పీట పైన పెట్టుకుంటే చిన్న పసుపు గణపతిని చేసి పెట్టుకోండి. గణపతి షోడశనామాలు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, అవి చెప్పుకుంటూ గణపతికి గంధం, పుష్పాలు, అక్షతలు, ధూపం, దీపం చూపిస్తే సరిపోతుంది. చిన్న బెల్లం ముక్క నైవేద్యం కూడా పెట్టుకోండి. గణపతి పూజ పూర్తయింది కదా, ఇప్పుడు మనం అమ్మవారిని పూజించుకుందాం. ఇక్కడ నేను పార్వతీదేవిని పూజిస్తున్నాను. ముందుగా ధ్యానం అంటే అమ్మవారిని స్మరిస్తూ మీకు ఏ శ్లోకం వస్తే అది చెప్పుకుని ఒక పుష్పాన్ని అమ్మవారి వద్ద ఉంచండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబికే దేవి నారాయణి నమోస్తుతే.
తర్వాత ఆవాహనం. అమ్మవారి పటం దగ్గర చేయి ఉంచి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టుగా, అంటే అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నట్టుగా మనం భావించాలి. ఒక పుష్పం ఉంచాలి. తర్వాత పాద్యం, అంటే అమ్మవారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తున్నట్లు అనమాట. ఇలా పుష్పంతో నీరు అమ్మవారికి చూపించి ప్లేట్లో వదిలిపెట్టాలి. తర్వాత అర్ఘ్యం, అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినట్లు. మళ్ళీ పుష్పంతో నీళ్లు చూపించి పళ్ళెంలో వదిలిపెట్టాలి. తర్వాత ఆచమనం, అంటే తాగడానికి నీరు ఇచ్చినట్టు. మళ్ళీ చూపించి పళ్ళెంలో వదిలిపెట్టండి. తర్వాత స్నానం. మీ దగ్గర పంచామృతాలు ఉంటే ముందుగా పంచామృతాలు చూపించి తర్వాత శుద్ధోదకం అంటే మంచినీటితో స్నానం చేయించాలి. ఒకవేళ పంచామృతాలు లేకపోతే మంచినీటితో స్నానం చేయిస్తే సరిపోతుంది. స్నానం తర్వాత మళ్ళీ ఒక చుక్క నీటిని చూపించి వదిలిపెట్టాలి. తర్వాత వస్త్రం. వస్త్రం కోసం మీ దగ్గర ఏదైనా బ్లౌజ్ పీస్ లాంటిది పెడితే అది చూపించండి. లేదంటే ప్రత్తితో 2 వస్త్రాలు చేసి చూపించవచ్చు. లేదా పుష్పాలు కానీ అక్షతలు కానీ కూడా వేయొచ్చు. తర్వాత యజ్ఞోపవేతం. ప్రత్తితో చేసిన యజ్ఞోపవేతం ఉంటే సమర్పించవచ్చు. లేదంటే ఇలా పువ్వులు కానీ అక్షతలు కానీ వేయండి. తర్వాత అలంకరణ. స్నానం తర్వాత మనం అలంకరించుకుంటాం కదా, కాబట్టి ఇప్పుడు గంధం, పుష్పాన్ని గంధంలో ముంచి అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. అలాగే పుష్పాలు, మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే వాటితో అమ్మవారిని అలంకరించాలి. ఈ ఉపచారాలన్నిటికీ కూడా మంత్రాలు ఉన్నాయి. మీకు చదువుకునే ఆసక్తి ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నేను ఈ మంత్రాలన్నీ కూడా ఇస్తాను, చూసి చదువుకోండి. ఇలా పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి మనం కుంకుమ పూజ చేసుకోవాలి. అమ్మవారికి కుంకుమ ఇష్టం కాబట్టి మనం ఇక్కడ కుంకుమ పూజ చేసుకుందాం. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం 9 రోజులు పూజ చేయాలనుకున్నప్పుడు ఏ రోజు ఏ రూపంలో పూజించాలి. మనం రోజు దుర్గంగా భావించైనా పూజించుకోవచ్చు, లేదంటే ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారిని పూజించుకోవచ్చు. నవదుర్గల రూపంలో చేసుకోవచ్చు, లేదంటే విజయవాడలో చేసినట్టుగా గాయత్రీదేవి, బాలా త్రిపుర సుందరిదేవి ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ మీరు ముందుగానే ఏ విధంగా పూజించాలనుకుంటున్నారో అనుకుని దాన్ని ఒక పుస్తకం పైన రాసి ఉంచుకుంటే ఏ రోజు ఏ అమ్మవారి నామాలు చదువుకోవాలి, అలాగే ఏ నైవేద్యం చేయాలన్నది మీకు ముందే తెలుస్తుంది. నేను ఇక్కడ ఒక తమలపాకు పెట్టుకున్నాను. మీరు ఒక చిన్న ప్లేట్ కానీ ఆకు కానీ ఉంచుకుని దానిలో ఇలా కుంకుమతో పూజ చేయండి. కుంకుమ పూజ ఎప్పుడూ కూడా 3 వేళ్లతోనే చేయాలి. చూపుడు వేళ్ళు, చిటికెన వేలు వాడకుండా మిగిలిన 3 వేళ్లతో ఇలా నామాలు చదువుకుంటూ మనం కుంకుమ పూజ చేయాలి. మనం ఏ రోజు ఏ అవతారం అనుకుంటే ఆ నామాలు మనకు గూగుల్లో చాలా ఈజీగా దొరుకుతాయి, విజయవాడను అనుసరించి అయితే మనకి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం.
వాటిని చదువుకోవచ్చు.
మనకి గూగుల్లో బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం అని కొడితే ఆ 108 నామాలు వస్తాయన్నమాట. అవి చదువుకుంటూ చేసుకోవచ్చు. ఇలా ఏ రోజు అవతారానికి సంబంధించిన నామాలు ఆ రోజు చదువుకోవచ్చు. లేదంటే ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, లేదా లలితా అష్టోత్తరమైనా చదువుకోవచ్చు. ఇంకా సులువుగా అవ్వాలంటే లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. అమ్మ ఎవరైనా అమ్మే కదండి, మీకు ఏది బాగా చదవడం వస్తే అది చదువుకోండి. లేదా లలిత సహస్రనామావళి కానీ ఖడ్గమాల కానీ ఇలాంటివి చదువుకుంటూ కూడా మనం కుంకుమ పూజ చేసుకోవచ్చు. మేము ఏ నామాలు చదవలేము అనుకుంటే శ్రీ మాత్రే నమః అని కానీ ఓం దుర్గాయ నమః అని కానీ చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ పూర్తయిన తర్వాత ధూపం. మనం సాంబ్రాణి కడ్డీ కానీ అగరబత్తి కానీ వెలిగించి ఇలా పొగను అమ్మవారికి చూపించాలి. తర్వాత దీపం. దీపం దగ్గర కొంచెం అక్షతలు పుష్పం ఉంచి దీపాన్ని అమ్మవారికి చూపించాలి. ఇప్పుడు దీపం ధూపం తర్వాత నైవేద్యం. అమ్మవారికి అన్నప్రసాదాలు ఇష్టం. నైవేద్యాలు కూడా మీరు 9 రోజులు 9 రకాలు పెట్టాలనుకుంటే పెట్టవచ్చు. పులిహోర, పొంగలి అలా పెట్టచ్చు. లేదా లలితా సహస్రనామంలో అమ్మవారికి ఇష్టమైనవి 6 నైవేద్యాలు ఉన్నాయి, వాటిలో ఏదైనా కూడా పెట్టచ్చు. హరిద్ర అన్నం అంటే పసుపు వేసి చేసిన అన్నం, గుడాన్నం అంటే బెల్లంతో చేసింది, దద్యన్నం అంటే పెరుగుతో చేసింది, ముద్గౌదనం అంటే పెసరపప్పు వేసి చేసింది, స్నిగ్ధౌదనం అంటే జిగురుగా ఉండేలా నెయ్యి వేసి చేసింది, పాయసాన్నం అంటే పాలతో వండింది. ఇవి 6 కూడా లలితా సహస్రంలో చెప్పబడిన నైవేద్యాలు. వీటిలో ఏవైనా చేయొచ్చు. ఒకవేళ ఎప్పుడైనా టైం లేదు, ఓపిక లేదు అనుకున్నప్పుడు పాలు కానీ పళ్ళు కానీ అరటిపళ్ళు, కొబ్బరికాయ లాంటివి, కనీసం బెల్లం ముక్కైనా సరే మనం నివేదన చేయొచ్చు. మనం నైవేద్యం పెట్టిన తర్వాత 5 సార్లు చూపించి 3 సార్లు నీళ్లు పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు తాంబూలం. 2 తమలపాకులు, అరటిపళ్ళు, వక్క పెట్టి అమ్మవారికి తాంబూలం చూపించాలి. తర్వాత నీరాజనం. కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ముందుగా ఇలా తిప్పిన తర్వాత మన చేత్తో అమ్మవారికి హారతి చూపించి తర్వాత ఏకహారతి కింద పెట్టి ఒక చుక్క నీళ్లు వేసి అప్పుడు మనం హారతి కళ్ళకద్దుకోవాలి. నీరాజనం తర్వాత మంత్రపుష్పం. చేత్తో ఒక పుష్పం పట్టుకుని మంత్రపుష్పం చదివి పుష్పాన్ని అమ్మవారికి సమర్పించాలి.
తర్వాత కుడి చేతి మీదుగా 3 సార్లు ప్రదక్షిణ చేసి ప్రదక్షిణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం పూర్తి చేసి చివరిగా మోకాళ్లపై కూర్చుని లెంపలు వేసుకుని అపరాధ నమస్కారం చేసుకోవాలి. తెలిసి తెలియక ఏమైనా తప్పులు దొర్లితే నన్ను క్షమించు అని అమ్మవారిని వేడుకోవాలి. దీంతో మన పూజ పూర్తవుతుంది. ఇప్పుడు అమ్మవారికి పూజ చేసిన కుంకుమను ధరించాలి. ఈ కుంకుమ మనం 10 రోజులు అయిన తర్వాత తీసి ఒక చోట దాచుకుని రోజు మనం పెట్టుకోవచ్చు. ఎక్కువ ఉంటే ఎవరికైనా ఇవ్వచ్చు కూడా. ఇదండి అమ్మవారి పూజా విధానం. దీంతోపాటు ఈ 10 రోజులు కూడా మాంసాహారం మానేయండి. ఇంకా ఏకభుక్తం. మీకు కుదిరితే మధ్యాహ్నం ఒక పూటే భోజనం చేసి సాయంత్రం అల్పాహారం ఏదైనా తీసుకోండి. సాయంత్రం కూడా మీరు ఈ పూజ చేసుకోవచ్చు. షోడశోపచారాలు చేయలేకపోతే పంచోపచారాలైనా చేయండి. ఒకవేళ అది కుదరలేదనుకుంటే అమ్మవారి దగ్గర ధూపం వేసుకుని కూర్చుని మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకోండి. పూజ చేసినంతసేపే కాకుండా తర్వాత కూడా లౌకిక విషయాల జోలికి వెళ్లకుండా అమ్మవారి ధ్యానంలోనే గడపండి. ఎవరిని నిందించడం కానీ, అబద్ధాలు ఆడడం కానీ, ఎదుటివాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడడం కానీ ఇలాంటి పనులు అస్సలు చేయొద్దు.
ఇలాంటి పనులు చేస్తే మనం ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే.
అలాగే ఈ 10 రోజులు మీ ఇంటికి ఎవరు వచ్చినా కూడా అమ్మవారిలాగే భావించి తాంబూలం ఇవ్వండి. కుదిరితే ఒకరోజు కుమారి పూజ చేయండి. అంటే 8 ఏళ్లలోపు పిల్లల్ని తీసుకువచ్చి అమ్మవారిగా భావించి పూజ చేయాలి. ఇది కూడా చాలా మంచిది. అలాగే మీకు కుదిరినప్పుడల్లా ఆలయ దర్శనం చేయడం, ఆలయంలో కుంకుమ పూజ చేసుకోవడం కూడా చాలా మంచిది.
మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఆడంబరం కంటే కూడా భక్తి ప్రధానం. మనం ఎన్ని నైవేద్యాలు పెట్టాం, ఎన్ని పూలతో పూజించాం, ఎలా అలంకరించాం, వీటన్నిటికంటే కూడా మనం ఎంత భక్తితో, ప్రేమతో, నమ్మకంతో అమ్మను పూజించామనేదే ముఖ్యం. అమ్మవారిని భయంతో కాకుండా భక్తితో, ప్రేమతో పూజించండి. నమ్మకం ఉంచితే తప్పకుండా అమ్మ కరుణిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో దసరాకు సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.